Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో మనం బ్లౌజులకి కింద ఫ్రిల్ అనేది ఏ విధంగా పెట్టుకుంటే నీట్గా వస్తుందో ఆ వీడియో అనేది మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది ఈ కింద అనేది ఫోల్డింగ్ చేసి ఫ్రిల్ అనేది పెడతారు ఈ విధంగా. ఇలా ఫోల్డింగ్ చేసి ఫ్రిల్ పెట్టడం వల్ల కింద అనేది ఫినిషింగ్ అంత నీట్గా ఉండదు. అలా కాకుండా ఒక చిన్న టిప్ ద్వారా మీకు ఎలా సెట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ మనం ఏదై ఏ క్లాత్ని అయితే ఫ్రిల్గా పెట్టాలనుకుంటున్నామో అది ఒరిజినల్ మన వైపుకు ఉండేలాగా, పై వైపుకు ఉండేలాగా చూసుకోవాలి. దానికి ఆపోజిట్లో లైనింగ్ అనేది సెట్ చేసుకోవాలి. ఇది పాలిస్టర్ అయినా ఓకే, కాటన్ అయినా ఓకే, ఏదైనా బా పర్లేదు, బాగానే ఉంటుంది. మనం ఫ్రిల్కి సరిపడా ఎంత వెడల్పులో కట్ చేసుకుంటామో అదే వెడల్పులో కూడా లైనింగ్ని కట్ చేసుకోవాలి. నేనైతే శారీలో క్లాత్ మొత్తం ఒకే క్లాత్ తీసుకున్నాను. అలా కాకుండా మీరు మామూలుగా జాయింట్లు చేసుకునే లెక్క అయితే జాయింట్లు చేసుకొని ఇలా రెండు మీటర్లు పడుతుందంటే రెండు మీటర్లు, మూడు మీటర్లు పడుతుందంటే మూడు మీటర్లు, మీకు ఎంత అవసరమైతే అంత ఒకేసారి జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ని ఒరిజినల్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఇట్లా ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. మనం బ్లౌజులకి ఏ విధంగా అయితే ముక్క అనేది తిప్పుతామో ఆ విధంగా ఈ లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ మీద పెట్టి వెనక్కి అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే బిగినర్స్కి చాలా చాలా ఈజీగా ఉంటుంది ఇలా కుట్టడం వల్ల. కరెక్ట్గా పాదం ఖర్చుతోనే కుట్టుకుంటూ రావాలి, ఎగుడు దిగుడు అనేది ఉండకూడదు మనకి. ఇలా ఒక కుట్టు కుట్టుకున్న తర్వాత ఈ లైనింగ్ అనేది ఇలా వెనక్కి ఫోల్డింగ్ చేసుకొని ఈ అంచు మీదే లైనింగ్ అనేది కనపడకుండా ఈ అంచు మీదే ఒక కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా లైనింగ్ అనేది అస్సలు కనిపించకూడదు. చాలా జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకుంటూ లైనింగ్ అనేది పైకి కనపడకుండా ఈ ఒరిజినల్ మీదే అంచు మీద పడే విధంగా ఒక కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టేటప్పుడు కొంచెం ఇలా వెనక్కి లాగుతూ లైనింగ్ అనేది వెనక్కి లాగుతూ stitching చేసుకుంటూ ఉండొచ్చు మనం. అప్పుడే లైనింగ్ అనేది పై వైపున కనపడకుండా నీట్గా ఉంటుంది మనకి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి ఈ విధంగా ఫ్రిల్లు. ఇలా లైనింగ్ అనేది పై వైపు కనపడకుండా దీన్ని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి ఈ విధంగా.
ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకున్న తర్వాత దీని చుట్టూరు కూడా ఒక stitching అనేది వేసుకోవాలి మనం లైనింగ్కి ఒరిజినల్కి. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం దీనికి ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రిల్ పెట్టుకునేటప్పుడు ఈ చివరన అంచు అనేది ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసి కుట్టుకున్న తర్వాత మనం ఒకే లెంత్లో ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా మీకు చిన్న ఫ్రిల్ కావాలంటే చిన్న ఫ్రిల్ పెట్టుకోవచ్చు, పెద్ద ఫ్రిల్ కావాలంటే పెద్ద ఫ్రిల్ పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక అంగుళం ఉండేలాగా, ఇక్కడ నుంచి మనం పెట్టేది ఒక అంగుళం ఉండేలాగా ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ పెట్టుకుంటూ రావాలి. నేను మీకు అర్థం అవటం కోసం పైన వేరే కలర్ దారం వేసి చూపిస్తున్నాను. ఒక అంగుళం వదిలిపెట్టుకొని ఒక అంగుళం వరకు ఇలా వేలు పెట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసి మనం ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఎక్కువ తక్కువ అనేది లేకుండా ఇలా ఫ్రిల్ అనేది నీట్గా వస్తుంది మనకి.
ఇప్పుడు ఇలా ఫ్రిల్ పెట్టుకున్న తర్వాత దీన్ని బ్లౌజ్కి జాయింట్ చేసుకోవాలి మనం ఈ విధంగా. ఇది అనేది పట్టు క్లాత్ కాబట్టి కొంచెం ఇలా లెగిచినట్టుగా ఉంటుంది. అదే సిల్క్ క్లాత్లు కనుక ఈ విధంగా ఫ్రిల్ పెట్టినట్టయితే చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదండి, చాలా ఈజీగా ఫ్రిల్ కుట్టుకోవటం అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.